నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam స్మార్ట్ కిడ్జ్ పాఠశాలలో ఇన్స్పైర్ ఎక్స్పోలో వైజ్ఞానిక ప్రపంచం ఆవిష్కృతమైనది. అణువు నుంచి అంతరిక్షం వరకు విద్యార్థుల సృజనకు దర్పణం పడుతూ 200కు పైగా సైన్స్ నమూనాలు విద్యార్థులు ప్రదర్శించారు. ఇన్స్పైర్స్ ఎక్స్పోను జిల్లా విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య అధ్యక్షతన ప్రారంభోత్సవంలో డీఈఓ సోమశేఖర్ శర్మ మాట్లాడుతూ చదివిన అంశాలను ప్రయోగాత్మకంగా ప్రదర్శించడం ద్వారా విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసినట్లు అవుతుందన్నారు. కరస్పాండెంట్ చింత నిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం ఇన్స్పైర్ సైన్స్ ఎక్స్పోను నిర్వహిస్తూ విద్యార్థుల సృజనను వెలికితీస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఏపీఓ నరుకుల శ్రీనివాస్, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
It is a blue planet. Yeah, it looks blue. See that. Come on, explain.
Chandrayaan 3 is India's third lunar mission.
Yeah. On South Pole. Yeah. Yeah. Third. How many chambers are there?
Satellite communication. A communication satellite is an artificial satellite that transmits via a transponder satellite.
Okay, interesting. బాగానే చెప్పారు. ఎన్ని రోజులు పట్టింది దీనికి? ఎన్ని, ఎట్లా, ఎంత, how many days you have taken to prepare?
బియ్యా అంటే ఏందన్నా?
Layer of earth surface is known as soil. The soil is made up of different components.
బాగా చెప్పారంటే పిల్లలు అసలు నేను ఊహించలేదన్నమాట. చిన్న చిన్న పిల్లలు మాట్లాడుతుంటే నాకు వినాలని ఉంటుంది. కాబట్టి అంత టైం స్పెండ్ చేయడానికి కారణం పెద్ద వాళ్ళు పెడితే సైన్స్ పేరు ఇంతసేపు ఉండేవాడిని కాదు నేను, ఇన్స్పైర్ అయినా కానీ జస్ట్ I pass అనమాట. I have a glance and pass. But the small kids are doing wonders here. That's why అనమాట. Yes, I spend my quality time here. It's really a quality time what I spend here. Really wonderful, fantastic. Your teachers done a very good job. Just both the children, both the students and your teachers, especially the management also. I congratulate Chaitanya for organizing such a nice exhibition. పిల్లలతో చేయాలండి, ఏమైనా పెద్దోళ్ళు చేస్తారు. ఒక పిల్లవాడు అక్కడ నిలబడటమే గొప్ప. నిలబడి మాట్లాడటం అంటే ఇంతమందితో ఒక చిన్న పిల్లవాడు మనం ఊహించుకోవచ్చు ఎంత గొప్ప విషయము, ఎంత బాగా మాట్లాడారు. ఇందాక ఒక అమ్మాయి ఫెస్టివల్స్ గురించి చెప్పింది, బాగా చెప్పింది. ఇతను మాట్లాడాడు ఇప్పుడు వెజిటబుల్స్ గురించి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరేం చేయగలిగారంటే, మీరు సాధించిన విజయం ఏంటంటే ఇవి తయారు చేయించడం కాదు, పిల్లల్ని మాట్లాడి చేయగలిగారు. అది గొప్ప విషయం. ప్రతి ఒక్కళ్ళు కూడా బోల్డ్ అనమాట, చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ అది కావాలండి చిన్నవాడికి, ఆ కమ్యూనికేషన్ ఉండాలి. ఫస్ట్లో వాళ్ళు ఇంగ్లీష్ యాక్సెంట్ మాట్లాడారు. ఆ teacher really appreciate your English teacher, because your students are communicating in a very good language, in very good accent అనమాట. This is love to see. ఎందుకంటే this is English is nothing but job winning language, job earning language. Telugu అవసరమే, at the same time communication in English is very very important. So you concentrate on that, you make your children speak in English fluently. What is this? Oh, what is your name first? What is your name? Name, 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 name. Smart kid చెప్పు, నీ పేరు చెప్పు. Anita. What is your father's name? Okay, okay. Very good. Name of
వీళ్ళలో ఈ స్పృహ కలిగించినందుకు ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కి కూడా సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయమని చెప్పారు. ఎందుకంటే పిల్లల యొక్క ఆలోచనకి పేరెంట్స్ యొక్క ఆలోచన కలిస్తే వాళ్ళు భవిష్యత్తులో సమాజంలో గొప్ప పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. అలాంటి అవకాశం స్మార్ట్ కిడ్స్ పాఠశాల మాకు కల్పించినందుకు ముందుగా పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు 150 వచ్చినాయి సార్ ఎక్స్పెరిమెంట్స్. 150 ఎక్స్పెరిమెంట్స్ కూడా పెద్ద ఎత్తున దాదాపు 7 ఇయర్స్ కరోనా టైంలో కూడా వర్చువల్గా ఇన్స్పైర్ పెట్టడం జరిగింది సార్. ఇదన్నిటి కారణం పేరెంట్స్, వాళ్ళ సపోర్టు, పిల్లల యొక్క ఆలోచన, పేరెంట్స్ యొక్క ఆలోచన, స్కూలు యొక్క ఉపాధ్యాయుల యొక్క ఆలోచన కలగలిసి ఈరోజు స్మార్ట్ కిడ్స్ విద్యార్థులు అంటే మీరు చూశారు, చాలా చిన్న వయసులోనే వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలగటం కానీ, వాళ్ళ యొక్క స్పష్టత కానీ, వాళ్ళ యొక్క విషయ పరిజ్ఞానం ఎంత ఉందో గమనించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపునగా పేరెంట్స్ అందరికీ కూడా, అదేవిధంగా గ్రాండ్ పేరెంట్స్కి, అదేవిధంగా ఈ కార్యక్రమం.
Thank you, sir. Thank you for taking your valuable time. And we are really blessed, sir, having you here. Thank you for inspiring our children.
నువ్వే చేసావా ఇది? Okay, excellent. నువ్వు కూడా. Your name of your school?
ఓ వెనక ఉన్నా.
What is name? Smart Kids. Okay, okay, thank you. No, I keep it here.
వాళ్ళు తీసుకొని వచ్చారు. మీరు ఇక్కడ చూసినట్టయితే పిల్లలు ఎంత ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేస్తున్నారో మీకు తెలుస్తుంది. Thank you sir.
ప్రతి సంవత్సరం ఇలానే మేము సైన్స్ ఎక్స్పో కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈసారి సైన్స్ ఎక్స్పోకి మన ఖమ్మం డిస్ట్రిక్ట్ DO గారు రావడం జరిగిందండి. సార్ కూడా మన స్మార్ట్ కిడ్స్ పిల్లల్ని ఎంతో ఆప్యాయంగా వాళ్ళు ఆదరించడం జరిగింది. వాళ్ళ బ్లెస్సింగ్ కూడా.